Palamaner నియోజకవర్గం వికోట మండలం కుంబార్లపల్లి గ్రామ పంచాయతీ సచివాలయంలోని 14 మంది వాలంటీర్లు మేము ఈరోజు వికోట మండల ఎంపీడీఓ ఆఫీస్ వద్ద మా వాలంటీర్ ఉద్యోగాలకు రాజీనామా పత్రాలు అందజేయడానికి వచ్చినాము. గల కారణాలు ఏమంటే, మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి మాకు వాలంటీర్గా పనిచేయటకు అవకాశం కల్పించి ప్రజలకు సేవ చేయడానికి ఎంతోగానో కృషి చేశారు. కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్ ఆదేశానుసారము ఇలా ఎలక్షన్లో పాల్గొనకూడదనేసి ఆదేశాలు రావడంతో మేము మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో ఎన్ వెంకటేగౌడ గారిని మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి మేమందరూ 14 మంది వాలంటీర్లు సిద్ధంగా రాజీనామా చేసి ఎలక్షన్ల ప్రచారంలో పాల్గొని మా ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా అయినటువంటి వెంకటేగౌడ గారిని మరోసారి గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని
సిద్ధం.
మేము సిద్ధం. పలమనేరు నియోజకవర్గం వికోట మండలం కుంబార్లపల్లి గ్రామ పంచాయతీ సచివాలయంలోని 14 మంది వాలంటీర్లు మేము ఈరోజు వికోట మండల ఎంపీడీఓ ఆఫీస్ వద్ద మా వాలంటీర్ ఉద్యోగాలకు రాజీనామా పత్రాలు అందజేయడానికి వచ్చినాము. గల కారణాలు ఏమంటే, మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి మాకు వాలంటీర్గా పనిచేయటకు అవకాశం కల్పించి ప్రజలకు సేవ చేయడానికి ఎంతోగానో కృషి చేశారు. కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్ ఆదేశానుసారము ఇలా ఎలక్షన్లో పాల్గొనకూడదనేసి ఆదేశాలు రావడంతో మేము మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో ఎన్ వెంకటేగౌడ గారిని మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి మేమందరూ 14 మంది వాలంటీర్లు సిద్ధంగా రాజీనామా చేసి ఎలక్షన్ల ప్రచారంలో పాల్గొని మా ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా అయినటువంటి వెంకటేగౌడ గారిని మరోసారి గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని సిద్ధం.
సిద్ధం.
మేము సిద్ధం.